హాయ్ అండి, welcome to Sindhu Creations YouTube channel. ఈరోజు మనం ప్రస్తుతం నర్సింగ్పల్లి, నిజామాబాద్ జిల్లాలోని నర్సింగ్పల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ గార్డ్ అనే మూవీకి రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది. విరాజ్ హీరోగా నటించిన గార్డ్ అనే మూవీకి సంబంధించి ఈరోజు ఇక్కడ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది. ఈ రిలీజ్ ఈవెంట్ దృశ్యాలు మరికొద్ది సేపట్లోనే హీరో హీరోయిన్ వేదిక మీదకి రాబోతున్నారు. ఇది నర్సింగ్పల్లి, the great producer Dil Raju గారి ఊరైనటువంటి నర్సింగ్పల్లి, ఇందూరు తిరుమల వెలసినటువంటి వెంకన్న సన్నిధిలో ఈరోజు ఈ రిలీజ్ ఈవెంట్ జరగబోతుంది. ఈ రిలీజ్ ఈవెంట్ దృశ్యాలు ఇప్పుడు చూద్దాం. Thank you.
ఏంటంటే హారర్ కామెడీ కాబట్టి, సో మీకు ఒక క్వశ్చన్.
బ్రో.
ఎస్, ఏంటంటే మీరు ఒకవేళ నిద్ర నుంచి లేవగానే బెడ్ పక్కన గోస్ట్ ఉంటే ఏం చేస్తారు?
బ్రో.
డిపెండ్స్, అది ఆడదయ్యమా మగదయ్యమా?
వామ్మో. ఓకే, ఇప్పుడు నేను క్వశ్చన్ మళ్ళీ రీక్వెస్ట్ చేయాలా?
అయితే చెప్తా వినండి. ఆడదయ్యం అయితే ఆమెకి డేంజర్.
అమ్మో, నేను దూరంగా ఉంటానండి.
మగదయ్యం అయినా ఆడదయ్యం అయినా నిన్నే కప్పుకొని పండుకుంటా.
అంతేనా? అసలు భయం లేదా?
నిన్ను కప్పుకొని పండుకుంటా అంతే, భయంతో కదా పండుకుంటా.
భయంతోనే పడుకుంటారు, అంతేనా? ఓకే. సో అయితే జస్ట్ ఒకవేళ మీరే గోస్ట్ తీసిన, ఫస్ట్ మూవీనే హారర్ కామెడీ తీసిన ఒకటి, ఒక క్షణం అలా ఉండిపోంటే ఏం చేస్తారు ఫస్ట్?
పక్కా మా దోస్తుగాళ్ళని ఏడిపిస్తా.
ఎవరు మీకు ఏమని ఏడిపిస్తారు?
చిన్నప్పుడు దోస్తులు ఫుల్ టార్చర్ చేసేస్తా ఇంటికి వెళ్ళి.
అంతేనా?
అంతే.
పిచ్చి టార్చర్.
పిచ్చి టార్చర్.
ఎందుకో కొంచెం psycho character, but still చాలా ఏమంటారు ధైర్యంగా ఉన్నారు, దుప్పటి కప్పుకొని పడుకొని, అంతేనా?
అంతే.
సో ధైర్యం అయితే మరి.
కోకా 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 కొడితే కొరకొరమంటూ చూస్తారు. పొట్టి పొట్టి గౌనే వేస్తే పట్టి పట్టి చూస్తారు. కోకా కాదు గౌను కాదు కట్టులోన ఏముంది, మీ కళ్ళల్లోనే అంతా ఉంది. మీ మగ బుద్ధి వంకర బుద్ధి, ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా? ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా? తెల్ల తెల్లగుంటే ఒకడు తల్లకిందులవుతాడు, నల్ల నల్లగుంటే ఒకడు అల్లరల్లరి చేస్తాడు. తెలుపు నలుపు కాదు మీకు రంగుతో పని ఏముంది, సందు దొరికిందంటే చాలు మీ మగ బుద్ధి వంకర బుద్ధి. ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా?
వెంటనే మన హీరో విరాజ్ గారిని స్టేజ్ మీదకి పిలిచేద్దాం.
మళ్ళీ వచ్చాడోయ్, దమ్మున్న చిన్నోడోయ్, దుమ్ము దులిపేస్తాడోయ్.
హలో నిజామాబాద్, ఎట్లున్నారు? ఇంతమంది జనం అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే. నేను ఈ సినిమా తీసేటప్పుడే అనుకున్నా, ప్రమోషన్ స్టార్ట్ చేస్తే పక్కా నిజామాబాద్ నుంచి స్టార్ట్ చేయాలని. నా డిసిషన్ మీరు రిగ్రెట్ కాకుండా చేసారు. ఎంతమంది జనం వచ్చారు, నేను బయట కూడా చూసిన చాలా మంది ఉండే. ఇట్లనే సినిమా రిలీజ్ అయ్యే వరకు నాకు ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నా. చేస్తారా బాయ్? చేసేయండి సార్, మనూరోడ్నే. నాకు తెలిసి నిజామాబాద్లో సినిమా ఈవెంట్స్ చాలా తక్కువ అవుతాయి. ఒక ఫిదా ఒకటి అయింది, బలగం ఒకటి అయింది, రీసెంట్గా సంక్రాంతికి వస్తున్నాం ఒకటి రిలీజ్ అయింది. అవి మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే అవి మూడు సినిమాలు సక్సెస్ఫుల్. అంటే మన సినిమా కూడా మనం నిజామాబాద్లో ఈవెంట్ స్టార్ట్ చేసిన ఏమంటారు మరి సార్? చేసేయండి సార్, సక్సెస్ఫుల్ చేసేయండి.
మన నిజామాబాద్ ఒక గొప్పతనం ఉంది. మస్తు మంది మంచి మంచి పొజిషన్లు ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సినిమా ఇండస్ట్రీని చూస్తే దిల్ రాజు గారు ఎక్కడి నుంచో స్టార్ట్ చేసి ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నారో మీకు అందరికీ తెలుసు. Very inspirational story Dil Raju గారిది. Thank you so much Dil Raju గారు ఫర్ ఇన్స్పైరింగ్ అస్. అట్లనే హీరో నితిన్ గారు ఉన్నారు నిజామాబాద్ నుంచి, పెద్ద స్టార్ అయిపోయారు. అండ్ శ్రీముఖి గారు కూడా ఉన్నారు మన లోకల్. అట్లా నిజామాబాద్ చాలా వేరే వేరే ఇండస్ట్రీలో కూడా చాలా మంది డెవలప్ అయ్యారు. ఇప్పుడు నేను విరాజ్ రెడ్డి చిల్లం, మీ నిజామాబాద్ పిల్లగాన్ని, మరి నన్ను కూడా సక్సెస్ఫుల్ చేస్తారా? చేసేయండి sir. Thank you so much. నాకు సినిమా మీద ఎంత ప్యాషన్ ఉందో ఒక 2-3 వర్డ్స్ చెప్పేస్తా. ఆ? సరే, నేను యాక్చువల్లీ నాకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ చేయాలని కోరిక ఉంటుండే, కానీ మధ్యలో కొన్ని అనివార్య కారణాల నేను ఆస్ట్రేలియా వెళ్ళాల్సి వచ్చింది. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మీకు తెలుసు, నాకు స్టడీస్ అయిపోయిన తర్వాత నాకు మంత్కి 15 to 20 lakhs వస్తుండే, బట్ నాకు హ్యాపీనెస్ లేకుండే. మీకు అందరికీ తెలుసు మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి 15 to 20 lakhs per month అంటే ఎంత మనీ. ఒక చిన్న ఇన్స్పిరేషన్, ఒక నేమ్ చెప్తా, మీరు అందరూ వస్తారు పక్కా. పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా ఇంటర్వ్యూలో చెప్పారు, పర్ డే 2 crores charge చేస్తారని. అంటే he is very successful in the film industry. అయినా కూడా పాలిటిక్స్కి వెళ్ళిండ్రు, అక్కడ డెస్టినేషన్ తెలియదు, విన్ అవుతామో తెలియదు, అయినా కూడా వెళ్ళిండ్రు. కానీ 10 years కష్టపడి ఇప్పుడు చూడండి ఎక్కడ ఉన్నారు. అంటే నేను కూడా అంతే, నాకు అక్కడ వదిలేసుకొని నేను యాక్టింగ్ క్లాసెస్ ఆస్ట్రేలియాలో యాక్టింగ్ క్లాసెస్ చేసి వచ్చేసిన, మీ అందరి మీద నమ్మకంతో వచ్చేసిన, మీరేమైనా చూసుకోవాలి ఇక. అంటే నేను పవన్ కళ్యాణ్ సార్తో కంపేర్ చేయట్లేదు, జస్ట్ స్టోరీస్ కంపేర్ చేస్తున్నా అంతే. ఇప్పుడు నేను మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేస్తున్నా. మీ ఎంకరేజ్మెంట్ వల్లే, మీరు ఎంకరేజ్ చేస్తే I hope నేను ఈ ఇండస్ట్రీలో కూడా సక్సెస్ అవుతా. ఇక్కడికి వచ్చినందుకు అందరికీ పెద్దోళ్ళకి పేరు పేరున thank you so much. నాకు ఇంతమంది ముందు మాట్లాడడం ఫస్ట్ టైం, పేర్లు గుర్తుండవు, సో అందుకే thank you so much అందరికీ. చీఫ్ గెస్ట్ వచ్చిన బాజిరెడ్డి గోవర్ధన్ గారికి, మీకు సార్, మీకు కూడా నాకు కొంచెం మెమరీ నేమ్స్ కొంచెం తక్కువ గుర్తుంటాయి సార్. గోపి గారు అందరూ చాలా మంది వచ్చారు. గోపి నాకు ఫ్రెండే, సారీ అరకల్ నర్సిరెడ్డి గారు సార్ నాకు తెలుసు, కానీ ఆగమాగం మర్చిపోతున్నా సార్. ఏమంటారు? సరే, టీజర్ రిలీజ్ ఒకటి ఫైనల్ టీజర్, ఇవాళ ఈవెంట్ టీజర్ రిలీజ్ కోసం వచ్చినాం, అదొక్కటి చేసేద్దాం. కానీ దీంట్లో ట్విస్ట్ ఉంది. టీజర్ ఎవరితో రిలీజ్ చేపిస్తే తెలుసా?
అయితే నేను ఏమనుకున్నా అంటే, నేను because my father was farmer, నేనేమనుకున్నా అంటే టీజర్ రిలీజ్ బై ఫార్మర్ అని చెప్పి ఒకటి, దాని నాకు తెలిసి ఇంతవరకు టీజర్ రిలీజ్ బై ఫార్మర్ ఎవరు చేయలేదు, మనమే ఫస్ట్ టైం. నేను ఇది ఏదో గొప్ప కోసం చెప్పట్లేదు, నాకు నిజంగానే నాకు ఊరన్నా పల్లెటూరులన్నా బాగా ఇష్టం, అందుకే ఇక్కడ పెట్టిన ఈ షో. నేను మీకు అందరికీ తెలుసో లేదు, నేను పుట్టింది నిజామాబాద్లోనే, ఇంటర్మీడియట్ వరకు ఇక్కడనే చేసిన. ప్రతి నేను ఈ సినిమాలో యాక్టర్గా చేయలేదు, అన్ని డిపార్ట్మెంట్లు ఏం పెట్టినా అంటే ఏదంటే రాంగ్గా కాదు, అంటే ఇద్దరం కలిసిమెలిసి మాట్లాడుకొని ఎవ్రీ నైట్ స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, కలిసిమెలిసి చేసినాం. నేను ప్రతిదీ నేర్చుకున్నా ఈ సినిమాలో. ఇంకా నాకు ఇప్పుడు స్టార్టింగ్ ఏ నుంచి జెడ్ దాకా సినిమా గురించి అన్నీ తెలుసు. మా యాక్టర్స్కి అందరికీ thank you. డైరెక్టర్ నేమ్ వచ్చేసి Jaggapethi. Thank you so much Jagga. మీరు అందరు లేరు, నెక్స్ట్ ఈవెంట్స్కి నేను వాళ్ళందరినీ పట్టుకొచ్చేస్తా, అంతేనా? ఇంకేం లేదు, నాకు మీ సపోర్ట్ కావాలి. నేను ఎవరినైనా మర్చిపోయి ఉంటే ప్లీజ్ చిన్నోళ్ళని క్షమించేసేయండి. ఎవరినైనా మర్చిపోయినా, పేరు మర్చిపోయినా, ఏమైనా విషెస్ చేయడం మర్చిపోయినా, because ఒక్కొన్నే ఆర్గనైజ్ చేసుకున్న ఈవెంట్, ఆర్గనైజ్ చేసుకుంటున్న ఈవెంట్ అంతా. Thank you so much guys. Cinema ఫిబ్రవరిలో రిలీజ్ అవుతుంది, పక్కా చూడండి. మీ లోకల్ అబ్బాయిని ఎంకరేజ్ చేయండి. ఈ ప్రమో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, ఇంకా కంటిన్యూస్గా మీరు నన్ను చూస్తూనే ఉంటారు ప్రమోషన్స్లా. Thank you so much guys.
So Nizamabad బిడ్డని స్టార్ చేసేద్దామా? Yes, already you're star, already తెలుసు. చూసారా, ఇక్కడ మాత్రమే అనుకున్నా, బయట కూడా స్క్రీన్లు వేసుకొని చూస్తున్నారు.
యా చూసిన స్క్రీన్ మేమే వేయించినాం.
డెఫినెట్లీ, ఎస్, డెఫినెట్లీ స్క్రీన్తో పాటు చూస్తున్నారు. మీరు
యా, నేను యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేసిన, అందుకే ఆ స్క్రీన్ వేయించినాం బయట.
మిమ్మల్ని చూస్తే ఎవరైనా పని చేయాలనిపిస్తుంది.
కూడా నాకు పని చేస్తున్నారా అండి అసలు? ఓకే మరి thank you.
But thank you so much you guys. మీరు మీ జబర్దస్త్ టీం అసలు ఈ షోకి అందం. Thank you so much వచ్చినందుకు. నేను ఎట్లయితుందో అనుకున్నా. ఈవెంట్ ఎంజాయ్ చేసినా లేదా? ఇట్లా అయిపోయింది కదా ఈవెంట్ అది.
ఇంకా కాసేపు ఉంటే బాగుండు అనిపిస్తుంది.
అవును, నాకు కూడా.
డెఫినెట్లీ. సో లక్కీ డ్రా మీతో.
మీరుండి ఏమండి, మీరు ఇవాళ రేపు ఎల్లుండి నుండి ఇక్కడే ప్రోగ్రామ్ చేసుకుంటారు, మేము అందరం వెళ్తాము.
సరే, లక్కీ డ్రా తీసేద్దాం ఇక.
ఎస్, లక్కీ
అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. రాని వాళ్ళు ప్లీజ్ don't mind, మళ్ళా వస్తాం, మళ్ళా లక్కీ డ్రా పెడదాం నెక్స్ట్ టైం. వచ్చిన వాళ్ళకి ముందే కంగ్రాచులేషన్స్.
విరాజ్ గారు మీరే తీయాలి లక్కీ డ్రా కూడా. కంగ్రాచులేషన్ సుధాకర్ గారు, థర్డ్ ప్రైజ్ విన్నర్. ఒకసారి గట్టిగా సుధాకర్ గారు.
సుధాకర్ గారు, మ్యూజిక్. సుధాకర్ గారు, కంగ్రాచులేషన్స్. ఏమన్నా ఒకటి చెప్తారా నా గురించి కానీ ఏమన్నా? ఆల్ the best అని చెప్పండి ప్లీజ్.
అందరికీ నమస్కారం. హలో, సినిమా యూనిట్ అందరికీ నమస్కారం. అలాగనే మాది కూడా నర్సింగ్పల్లేను. అలా రావడం కూడా నాకు చాలా గర్వకారణం. అట్లానే హీరో గారితో కూడా ఇక్కడ రావడం చాలా అదృష్టం. Thank you very much. Thank you so much.
Thank you Sudhakar గారు, thank you.
Thank you అండి, Congratulations.
రాండి, ఆ 10,000
So next second prize లో వెళ్ళిపోదామా?
సరే, ఇప్పుడు సెకండ్ ప్రైజ్ ఇద్దామా?
ఎస్,
ఈసారి కౌంట్ కొంచెం పెంచుదాం.
7 నుంచి స్టార్ట్ చేద్దాం. ఎస్,
50 నుంచి స్టార్ట్ చేస్తా అనుకున్నారా?
వద్దు.
సరే, ఈసారి 7 నుంచి స్టార్ట్ చేద్దాం. నాతో పాటు మీరు కూడా. 7, 6, 5, 4, 3, 2, 1. ఈసారి పైన పైన నుంచి చేద్దాం. ఓకే.
సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఏమి
అబ్బా, నేను ఒక లేడీ నేమ్ రావాలనుకున్నా, వచ్చేసింది.
వావ్,
ఇది పాతకాలం హీరోయిన్ నేమ్.
అమ్మో, ఎవరో. Any guesses? Any guess?
Lasya గారు
Last four number, last four digit చెప్తా. 3510,
3510.
3510. నేను యాక్చువల్లీ వెల్లంపాడులా. ఓకే, ఇది అగైన్ మన మొగ జెంట్స్కే. Last four digits 5055.
5055 phone number.
సరే, పేరు కూడా చెప్పేస్తా, శ్రీను.
Srinu
Srinu, Srinu.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
వచ్చాడు వచ్చాడు శ్రీను.
ఆ ఉరుకుతున్నాడు ఆ నుంచి రావని పోయే ఛాన్స్ సీనుకు వచ్చే ఛాన్స్.
బాగా కలుపుతా, ఓకేనా? సరే, ఇది కింద పడ్డది, ఇదే ఇద్దాం.
Okay,
ఓకేనా? వద్దా?
who is that lucky? తీద్దాం.
సరే, కింద పడ్డది తీసేద్దాం ఇక.
అల్లే, మళ్ళీ మగ జెంట్సే. సరే, ఫస్ట్ ప్రైజ్ 30,000 రూపీస్కి లాస్ట్ ఫోర్ డిజిట్ చెప్పేస్తున్నా, 4717.
J G
4717.
దెయ్యాలు నిజం కాకపోవచ్చు బా, కానీ భయం మాత్రం నిజం బా.
మనిషిని కాపాడడానికి రీజన్ కావాలా? నాకు చేయాలనిపించింది, నేను చేసిన. Really worried about Sam. ఏ, ఏడికి పట్టుకొచ్చినావు జాతరగాలని?